సమాజ సేవకురాలు నర్సు ఫ్లోరెన్స్ నైటింగేల్ వర్ధంతి సందర్భంగా vemulawada ఏరియా ఆసుపత్రిలో వైద్య సిబ్బంది ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కొవ్వొత్తులతో 2 నిమిషాల పాటు మౌనం పాటించారు. ఈ సందర్భంగా ఆసుపత్రి సిబ్బంది మాట్లాడుతూ ఫ్లోరెన్స్ నైటింగేల్ సమాజ సేవకురాలుగా, నర్సుగా రోగులకు ఎంతో సేవ చేసేదని, రోగులకు వైద్యులు ఇచ్చే ఔషధం ఎంత ముఖ్యమో నర్సులు చేసే సేవలు కూడా అంతే ముఖ్యమని అన్నారు. లేడీ విత్ the లాంప్గా పేరుగాంచిన ఫ్లోరెన్స్ నైటింగేల్ చేసిన సేవల వలన మరణించే రోగుల సంఖ్య బాగా తగ్గిందని, యుద్ధంలో దెబ్బతిన్న ప్రతి సైనికుడికి తాను బ్రతికున్నానన్న ఆశ చిగురింపజేసేదని అన్నారు. ఆమె ఆశయాల సాధనకు వైద్య సిబ్బంది కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ పెంచలయ్య, వైద్యులు అనిల్ కుమార్, సంతోషాచారి, దీప్తి, కార్యాలయ సూపరింటెండెంట్ నాగరాజుతో పాటు నర్సులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఇవాళ ఫ్లోరెన్స్ నైటింగేల్ వర్ధంతి సెలబ్రేషను vemulawada ఏరియా హాస్పిటల్లో సెలబ్రేట్ చేస్తున్నాము. ఫ్లోరెన్స్ నైటింగేల్ మేడంకి వర్ధంతి దినోత్సవం కోసము ఇవాళ మేము ఒక 2 నిమిషాలు మౌనం పాటించడం అనేది జరిగింది. మా అందరి నర్సెస్ అందరం గ్యాదర్ అయ్యి ఒక 2 నిమిషాలు మౌనం పాటించడం జరిగింది. Thank you.